ప్రముఖ కవి యాకూబ్ రచించిన తీగల చింత కవితా సంపుటి నుంచి ఓ కవిత. శీర్షిక Born by chance not choice. అందరం అక్కడే ఉన్నాం, ఉంటున్నాం, ఉన్న చోటుల్లోనే ఉండి మాట్లాడుకుంటున్నాం. అవే ఇళ్ళు, అవే గుళ్ళు, అవే మసీదులు, అవే చర్చీలు, అవే అవే ప్రార్థనా స్థలాలు, జీవన నియమాలు, అవే పండుగలు, పబ్బాలు, అవే పూజలు, పురస్కారాలు, రీతి రివాజులు. అక్కడి నుండే అక్కడికక్కడే తిరుగుతూ సంభాషణ మొదలు పెడుతున్నాం, విరమిస్తున్నాం. ఎక్కడో మెలిపెడుతున్న మతాన్ని బలవంతంగా మోస్తూ మోస్తున్న వాళ్ళను చూస్తూ అక్కడే ఉన్నాం.
ప్రత్యామ్నాయ జీవనస్థలి ఏదీ లేదు, ఏమీ లేదు, అంతా అమర్పు కట్టుదిట్టం. Indian Hindu, Indian Muslim, Indian Christian, extra extra. ఆ పుట్టుకతోనే వచ్చి చేరే వర్ణం, కులం, గుణం, అహంకారం, ఆధిపత్యం, ధోరణి, వివక్ష, మూర్ఖత్వం, ఆయాచిత గౌరవం. అసలు కీలకం ఇదే, అసలు మూలం ఇదే. నీది కాని నీదే. ఎలా ఉన్నా, బతికినా, మాట్లాడినా ఇందులో ఏదో ఒకటి అదనంగా తప్పక వచ్చి చేరుతుంది. ఇందులో ఏదో ఒకటి అదనంగా తప్పక వచ్చి చేరుతుంది.
ఈ మూలాల్ని వదులుకుని నిలబడి జీవించి చూపిన అద్భుత మానవుల చరిత్రలు, సందర్భాలు ఉన్నా అవేవి ఓ మతరహిత ప్రత్యామ్నాయ నిర్మాణపు స్థిరమైన తావును అందించకుండానే, ఈ చట్టాలు చట్టుబండల్ని తొలగించకుండానే చెరిగిపోయాయి. అందుకే అక్కడే మిగిలిపోతున్నాం, అక్కడే అలసిపోతున్నాం. అలా మతాలుగా కులాలుగా మిగిలిపోతున్నాం. మనిషిని ఎక్కడో పారేసుకుని ఎటో పోతున్నాం. హిందూ భీ పజామేం హైం, ముసల్మాన్ భీ ఇన్సాన్ పరేషాన్ హై, వహాం భీ యహాం భీ. ఇప్పటికైనా మతాతీత కులాతీత నిర్మాణం కావాలి. మనిషి మనిషిగా గుర్తించబడే ఓ లోకం రావాలి. ఇప్పటికైనా మతాతీత కులాతీత నిర్మాణం కావాలి. మనిషి మనిషిగా గుర్తించబడే ఓ లోకం రావాలి. మనిషి మనిషిగా గుర్తించబడే ఓ లోకం రావాలి. మీ శిఖా ఆకాష్.
మీ Tangirala Sony.